తిరుపతి జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరువారి పల్లె వద్ద ఉన్న జనసేన పార్టీ కార్యాలయంకు రాష్ట్ర సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల సంస్థ చైర్మన్ శివశంకర్ వచ్చారు. అక్కడ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. పవిత్రమైన తిరుమల దేవస్థానంలో జరిగిన కల్తీ లడ్డుపై సమగ్రంగా విశ్లేషించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల లడ్డు వ్యవహారంలో వైసీపీ నాయకులు డబుల్ గేమ్ ఆడుతున్నారన్నారు. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ జరగలేదని ఎవరు చెప్పారని నిలదీశారు. తిరుమల లడ్డూలో నెయ్యి లేదంటే కల్తీ కాకుండా ఏమవుతుంది? వైసీపీ నాయకులకు ఇంగ్లీషు చదవడం ఎలాగో రాదని తెలుగు చదవడమైనా వస్తుందా అంటూ ఈ సందర్భంగా ఆయన ఎద్దేవా చేశారు. అలాగే కెమికల్, పామాయిల్ కలిపి లడ్డు తయారు చేశారని, తిరుమల వెంకటేశ్వర స్వామికి వైసీపీ నాయకులు ద్రోహం చేశారని మండిపడ్డారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నికల్లో బుద్ధి చెప్పిన బుద్ధి రాదు, బుద్ధి మారదు. ఎందుకు అంటే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్రమైన ప్రసాదం లడ్డు అనేక వందల సంవత్సరాల చరిత్ర ఉన్నది, ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి తిరుమల దాన్నే కల్తీ చేశారు. కల్తీ చేసి సిట్టు ఏదో వాళ్ళకి క్లీన్ రిపోర్ట్ ఇచ్చినట్టు అభూత కల్పనలతో ప్రజలని తప్పుడు మార్గం పట్టించి కూటమి నాయకుల్ని ఆరోపణలు చేయడము, కించపరచడం మొదలుపెట్టారు. ఏమి సిట్టు కల్తీ అవ్వలేదని ఇచ్చిందా? మీకు తెలుగు చదవడం వచ్చినా రాదా? నాయకులకి ఇంగ్లీష్ అంటే అలాగే రాదు, మీకు బూతులు బాగా వచ్చు. కల్తీ అయ్యిందా లేదా? సామాన్యుడిని అడిగినా చెప్తాడు కల్తీ అయ్యింది. ఎందుకంటే అందులో నెయ్యే లేదు. నెయ్యి లేకుండా ఎలాగైంది? కెమికల్ పామాయిల్ మిక్స్ చేసి ఎక్కడైనా ఉందా? సాక్షాత్ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికే ద్రోహం చేశారు. ఆ భక్తుల మనోభావాల్నే కించపరిచారు. కొన్ని లక్షల టన్నులు పామాయిల్ ఎందుకున్నది టీటీడీ? అలాగే టీటీడీ గతంలో టెండర్ కండిషన్స్ని ఎందుకు తగ్గించింది? దాని వెనక ఉద్దేశాలు ఏంటి? ఇవన్నీ ప్రజలు తెలియదు అనుకుంటున్నారా? మీ ద్వారా చెప్తున్నాను, ప్రజలకు ఆలోచించమని. ఇంత తర్వాత వైవి సుబ్బారెడ్డి పిఏకి ఢిల్లీ ఎండీలో, బాంబేలో ఆయనకేం పని? ఇండస్ట్రీస్ ఎండీలతో సమావేశం అవ్వడానికి ఏమిటి పని నీకు? దేనికోసం వెళ్ళావు? హవాలా మార్కెట్ డబ్బులు కలెక్షన్కి వెళ్ళావా? అవినీతి జరిగింది, కల్తీ జరిగింది. పిచ్చి పిచ్చి మాటలు, సంధి ప్రలాపనలు ఇంకా ఆపండి వైసీపీ నాయకులు. ఖచ్చితంగా దానికి ప్రాయశ్చిత్తం చెల్లించుకోవాలి మీరు. ఖచ్చితంగా ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి గమనిస్తూ ఉన్నాడు మీరు చేసే చిందులు చిన్నులు అన్నీ.
సో ఇక ఏ కొవ్వు ఉన్నదనేది తేలవలసి ఉంది, తేలుతుంది. కల్తీ చేసిన లడ్డూల్ని ఇంకొకటి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. భక్తుల మనోభావన కాదు, ఆరోగ్యం మీద కూడా ఆడుకున్నారు. ఆ కెమికల్స్ వల్ల ఆరోగ్యం పాడైంది. సున్నితమైన అంశం కాబట్టి భక్తులు, ఇది తిరుపతి అంశం కాబట్టి మేము సంస్కారంగా ఉంటే మీరు పిచ్చి పిచ్చి వాగుడు వాగితే మేము మాట్లాడలేమా? మీరు చేసే కార్యక్రమాలన్నీ చాలా డేటా ఉంది మా దగ్గర, ఎక్కువగా మాట్లాడకండి. మీరు కల్తీ చేశారు, కల్తీ లడ్డూలు తయారు చేశారు, అవినీతి చేశారు. అందులో 250 కోట్ల హవాలా మార్గంలో మీరు మీ బొక్కసంలోకి వెళ్ళాయి డబ్బులు. తిరుపతి పవిత్రతను మంట కలిపారు. ఇది సత్యం, ఇది వాస్తవం.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ ప్రింట్ నైటీస్ 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.